శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పెద్దలకు, మా తోటి గురువులకు మా యొక్క నమస్సుమాంజలి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ కుంభరాశి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారు ప్రయత్నంలో రాజీ పడకుండా ముందుకు సాగుతారు. శ్రమ ఫలిస్తుంది. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ అవసరం. అనవసరమైనటువంటి విషయాల గురించి సమయాన్ని వృధా చేయవద్దు. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ అవసరం. అనవసరమైనటువంటి విషయాల గురించి సమయాన్ని వృధా చేయవద్దు. కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగాలి. అదేవిధంగా కుంభరాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగాలలో శ్రద్ధ తగ్గకుండా చూసుకోవాలి. గౌరవప్రదమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ఆనందంతో పనిచేస్తారు. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడడం. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడడం. సమయానుకూలంగా ముందుకు సాగి బంధువుల సహకారం ఏర్పడుతుంది. అదేవిధంగా రోజాంతంలో మేలు చేకూరుతుంది. కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.